బద్వేలు పట్టణంలో విభిన్న ప్రతిభావంతులు అనేక పర్యాయాలు ఇంటి స్థలం కోసం అధికారులకు విన్నవించినా స్పందించకపోవడంతో కళ్ళ ముందరే ఇవాళ టిడ్కో ఇళ్లకు కేటాయించబడినటువంటి స్థలం అన్యాక్రాంతమవుతున్నటువంటి నేపథ్యంలో విభిన్న ప్రతిభావంతులంతా ఏకతాటిపైకి వచ్చి ఇవాళ ప్రత్యక్ష భూ పోరాటానికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొంటా ఉంది. ఈ సందర్భంగా ఒకవైపు ప్రభుత్వం ఏమో ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇచ్చాం, పెన్షన్ ఇస్తాం, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి చెబుతా ఉన్నప్పటికీ ఇవాళ అన్ని విధాల వివక్షతకు గురవుతున్నటువంటి విభిన్న ప్రతిభావంతులకు కూడా ఇంటి స్థలం ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఇస్తే ఇస్తే జగనన్న కాలనీలు ఊరికి బయట 10 కిలోమీటర్ల దూరంలో, అది కొండల్లో గుట్టలలో ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో విభిన్న ప్రతిభావంతులు ఎవరు కూడా అక్కడికి పోవడానికి లేకపోతే టౌన్కు రావడానికి చాలా కష్టమైనటువంటి నేపథ్యంలో ఇవాళ నగర పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క టిడ్కో ఇళ్ల స్థానంలో ఇక్కడ వాళ్లకు ఇంటి స్థలం కేటాయించి వాళ్లకు పక్కా గృహం మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా?
అర్ధ నిమిషమే.
బద్వేల్ పట్టణంలో సంవత్సరాల తరబడి వికలాంగులు ఇళ్ల స్థలాలు కావాలని, మాకు ఒక స్వతంత్రమైనటువంటి కాలనీ ఏర్పాటు చేయండి అయ్యా బాబు అని చెప్పి అనేక దఫాలుగా సంవత్సరాల తరబడి అధికారులకు దరఖాస్తులు అర్జీలు పెట్టుకున్నప్పటికీ ఏమాత్రం లెక్క చేయనటువంటి పరిస్థితి. ఈరోజు సచివాలయాల్లో కూడా దాదాపు 250-300 దరఖాస్తులు చేసుకుంటే ఒక్క పట్టా కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఈరోజు ఎక్కడ కూడా స్థలాలు లేవని చెప్పి అంటా ఉన్నారు. ఈ వికలాంగులు ఒక స్థలం అడిగితే మీరు జగనన్న కాలనీలు ఇస్తామంటున్నారు. జగనన్న కాలనీలు ఎక్కడ ఉన్నాయి? ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో కొండ గుట్టల పైన ఉన్నాయి. మరి ఈరోజు కొండలపైకి ఎక్కేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఎలాంటి మౌలిక సౌకర్యాలు కూడా లేనటువంటి పరిస్థితి. ఈరోజు టిడ్కో కేటాయించినటువంటి ఈ ప్రభుత్వ భూమి ఈరోజు కోర్టులో ఉందని చెప్పి అంటా ఉన్నారు. అంటే కేవలం అధికార పార్టీ నాయకులు కొంతమంది దీనిపైన కన్నేసినారు కాబట్టి ఏదో ఒక విధంగా, ఎందుకంటే ఈ చుట్టూ చాలా విలువైనటువంటి ప్రభుత్వ భూమి కోట్లాది రూపాయలు పలుకుతా ఉంది. ఇక్కడంతా కూడా సెంటు 10 లక్షలు 10 లక్షల రూపాయలు పోతుంది. కాబట్టి ఇంత విలువైనటువంటి భూమిని పేదలకు వికలాంగులకు ఎందుకు ఇవ్వాలని చెప్పి కడుపులో మండి దీన్ని ఏదో ఒక విధంగా మరి దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీగా మీరెట్టా ఏదో సామెతుంది, అమ్మ పెట్ట పెట్ట అడుక్కునేటువంటి పద్ధతుల్లో మీరు పెట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేమే ఈ యొక్క భూమిలోకి రావటం జరిగింది. మరి పేద ఈ యొక్క వికలాంగుల పైన ఏదైనా కడుపు మండి కన్నెర చేస్తే మీకు ఖచ్చితంగా తిరుగుబాటు జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికలు కూడా రేపో మోపో నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో వికలాంగులు కదిలించేటువంటి ప్రయత్నం చేస్తే ఓటు అనేటువంటి ఆయుధంతో ఈ ప్రభుత్వానికి కూడా మరి సమాధి కట్టేటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. ఏర్పాటు చేయాలి వికలాంగుల కాలనీ, ఏర్పాటు చేయాలి వికలాంగుల కాలనీ. వికలాంగుల కాలనీ ఏర్పాటు అయ్యే వరకు పోరాడతాం, వికలాంగుల కాలనీ ఏర్పాటు అయ్యే వరకు.
పట్టుకో, రవి, పట్టుకో, రవి.